Hi friends, welcome to our channel Ismart Nani Raji village vlogs. అదేనా లేకపోతే కొత్త ఛానల్లోకి మెయిన్ ఛానల్లో పెడదామా?
మేము అదేంటో పెడతాం.
ఇంకా Ismart Nani Raji vlogs అంటే ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా మధ్యాహ్నం పూట 3 ఖచ్చితంగా అయిందన్నమాట. ఇంకా నాని రాజీ ఈరోజు ఎందుకు వెలిగిపోతున్నారు అనుకోవచ్చు, ఓకే ఈక్వల్ కలర్ వేసుకొని. అదేం లేదులేండి, నేను పాస్ ఒక్క వేసుకున్నా. ఇదేమో ఇంకా మీరని మీరు స్పాన్సర్ చేసిన శారీ మాట, మా సబ్స్క్రైబర్ వచ్చిందే కదా గుంటూరు నుండి.
మన సబ్స్క్రైబర్
అయితే రాజకుమార్ ఎలాగుందని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి. రాజకుమార్ ముందు నేను ఎలాగున్నానో ఎత్తుగా ఉండి బాగున్నా.
ఎగస్ట్రా చేయకు.
ఓకేనండి, ఇంకా ఇప్పుడు మీరు తమిళ చూడగానే అర్థమైపోయింది, రాజకుమార్ ఈరోజు మేక బోటి పొట్టేలు బోటి కూర చేయబోతుందన్నమాట. అది కూడా గోంగూరతో.
గోంగూర బోటి అయితే చాలా టేస్టీగా ఉండిద్దండి. ఇక మేము నిన్న సండేనే తెచ్చుకోవాలనుకున్నాము, కానీ సండే అయిపోయిందని చెప్పేసి లేక కుదరలేదు.
కుదరలేదు.
ఇక అందుకని చెప్పేసి ఏట బోటి తీసుకొచ్చాడు బావ అయితే.
ఈరోజు ఎందుకు తీసుకొచ్చానంటే అటు ఇటు కాకుండా మా ఊర్లో చిన్న సెలబ్రేషన్ జరుగుతుంటే 8 ఏటలు కోసారంట. అందుకని చెప్పేసి మురళి అన్న ఫోన్ చేసి, నాని 8 ఏటలు ఉండే అంటే 8 బోటీలు ఉండే తీసుకెళ్తా అంటే, నాకేం చేయను అన్న 8 బోటీల్లో నాకు ఒక బోటీ చాలు అని చెప్పాను. ఇంకా నేను త్వరగా డర్రమని ఇంక బండి వేసుకుని పోయి బోటీ తీసుకొచ్చాను. ఇంకా త్వరగా బోటీ అనే పేరే కానీ ఇంకా తింటే బాగానే ఉంటుంది, కానీ దాని ప్రాసెస్ కానీ దాని పనితనం కానీ ఇప్పుడు ఎంత ఉండిద్ది అంటే చాలా చాలా కష్టం ఉంటుంది.
చాలా కష్టం ఉండిద్ది.
ఆ కష్టంలో ఇష్టంగా చేసుకొని
మనం ఎంత శుభ్రంగా ఎంత క్లీన్ చేసేసుకుంటామో అంత టేస్టీగా ఉండిద్ది కర్రీ కూడా.
అంత త్వరగా చేసుకొని మరి ఇంకా మొదలు పెడతాం. మరి గోంగూర కూడా తీసుకొచ్చాను. తర్వాత వచ్చేసి ఇంకా దానికి సంబంధించిన మసాలా కూడా తీసుకొచ్చాను. ఒక ఉల్లిపాయలు తీసుకురాలేదు. నువ్వు శుభ్రం చేస్తా ఉంటే నేను పోయి తీసుకొస్తా.
నేను చేయలేను, నేను కూర్చొని చేయలేను, వంట మాత్రం చేస్తా. నేను క్లీన్ చేసానంటే నాకు వంట బుద్ధి కాదు, తినబుద్ధి కాదు. నువ్వు క్లీన్ చేయి, నేను వండుతాను, నీ కడుపు నిండా తింటాను, కడుపు నిండా తింటాను.
కరుపు కరుపు నేను తింటా ఉంటావా? సరే, నేను నా క్లీన్ చేసే పద్ధతి ఇంకా బాధ్యత నాది, కూర చేసే నీది.
వంట చేసే బాధ్యత మాత్రం నాది.
సరేనండి. ఇంకా ఈరోజు పనికి వెళ్దామని బయలుదేరాను. మా మేస్త్రి ఏమో ఇంకా ఈరోజు మా ముఠా గ్యాంగ్ దండపాలెం బ్యాచ్ ఇంటికాడ ఉండిపోయింది, నువ్వు కూడా ఉండిపోనా అని చెప్పేసి ఈరోజు లీవ్ ఇచ్చారన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి చేలో పనులు చూసుకొని చేలో నీళ్ళు పెట్టి ఇంకా ఇట్లా వచ్చాను. మళ్ళీ వెళ్ళాలి, సాయంత్రం వెళ్ళి కట్టేయాలి. ఇంకొక నెలలో 2 నెలల్లో మన పంట రాబోతుంది. మీకు కూడా బీబీడీ వడ్లు కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. వడ్లు వస్తా అమ్మేద్దాం, తీసేసుకోండి సరేనా. అంటే బయట రైస్ కంటే మరపెట్టించి ఫినిషింగ్ చేసి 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 దాన్ని తినేకాడికంటే ఇంకా వడ్లు అన్నం తినటం బెటరు. దాంట్లో ఎక్కువ గంజి కూడా వచ్చింది కదా, గంజి కూడా బాగా చిక్కదనంగా ఉంటుంది, అంత బలం ఉంటుంది.
అంటే ఇప్పుడు మనం పంట పండించుకోగానే రైస్ వండుకోకూడదు. దాన్ని అనేది బాగా ఇంట్లోనే ఒక సంవత్సరం ఉంచుకొని మరబట్టించుకుంటే బాగుంటుంది.
నీళ్ళ స్టాక్ పెడితే ఉంటుంది. సరే అండి, త్వరగా మరి ఇంకా బోటి ఎలాగుందా ఏందా, బోటి ఎలాగుందా ఏందా మరి ఇంకా చూడని వాళ్ళు కొంతమంది బోటి అంటే అసలు ఏంది చీతు అన్న వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళంటి వాళ్ళు కూడా చూపిస్తే ఇంకా పలానా బోటి కూడా తినొచ్చు అని వాళ్ళకి ఐడియా ఉంటుంది. చాలామంది మన సబ్స్క్రైబర్ కూడా బోటి అడిగారు కాబట్టి.
అది ఇంకా గ్యాస్ స్టవ్లకు కూడా చాలా మంచిది ఇది బోటి.
సరే మరి తమ్ముళ్ళని చెప్పి ముందు.
సరే బావ.
చలో ఇంకా రాజకుమారి ఇప్పుడు బోటి చూపిపోతుంది.
ఎట్లా పట్టుకోవాలి?
సంచి పట్టుకోవాలి, మొత్తం ఆ సంచులు వేసి ఇచ్చారు. సూపర్గా ఉన్నా రాజీ, బోటి చాలా బాగుంది, నువ్వు కాదులే. సరే రాజీ క్లీన్ చేద్దాం మరి. ఇంకా
సరే బావ.
మొహం రుద్దుకుంటుంది లేకపోతే అది తీసుకొని. ఓకేనండి, ఇంకా త్వరగా ప్రాసెస్ మొదలు పెడదాం మరి. మోటార్ ముందు ఫస్ట్ పై పట్టుకుంటా. ఇది బాగా క్లీన్ చేసుకోవాలండి. వాటర్లో ఒకటి 10 సార్లు కడుక్కోవాలి శుభ్రంగా, అప్పుడు మనకి వేస్టేజ్ అనేది స్మెల్ అనేది పోయింది మాట. ఓకేనా? పైకి వచ్చింది చూడండి బుడకలాగా.
ఏం పెద్ద ప్లేట్ తెచ్చుకున్నావు?
దీంట్లో వేద్దాం మొత్తం రాజీ.
మొత్తం దాంట్లో వేసేసి శుభ్రం క్లీన్ చేసేసి.
సరేనండి, ఇంకా ఈ పొట్ట ఉంది కదా, ఈ సంచి ఇది పక్కనే వేద్దాం ముందు.
ఆ పొట్ట సంచి అయితే ఉడకబెట్టాలి ముందు. వేడి నీళ్ళు ఉడకబెట్టేసి ఇంకా మొత్తం అది అనేది క్లీన్ చేసేయచ్చు. మనకు పైన ఉన్న తోలు మొత్తం అయితే వేడి నీళ్ళకి శుభ్రం చేస్తే బాగా వచ్చిద్ది తోలు తీసేస్తే.
తర్వాత ఇగో ఈ సన్నపేగులు ఉండే కదా, ఈ సన్నపేగులు మొత్తం ఒక లెవెల్లో చేసుకోవాలి.
మొత్తం వరుసన ఒకటి పట్టుకొని తీసేసుకోవాలి.
ఇలాగా అన్నీ ఒక లెవెల్లో పెట్టుకొని తర్వాత ఇంకా మనం బట్టలు పిండుతాం చూసావా, అటు ఇటు అలా చేసుకోవాలి, మొత్తం
మనం బట్టలు ఏ విధంగా అయితే జాడించుకుంటామో ఆ విధంగా అయితే పేగులు మొత్తం అయితే వరుసంగా పట్టుకొని ఇంకా వాటర్లో జాడిచ్చేసుకుంటే మనకి వేస్టేజ్ మొత్తం అయితే బయటికి వెళ్ళిపోద్ది.
జాడియాలి.
పేగులు మెల్ల వేసుకో.
ఇంకా లైన్గా ఇంకెట్ట లాగాలి మొత్తం. వేస్ట్ దీంట్లో ఉన్న వేస్టేజ్ అంతా ఇంకా వెళ్ళిపోయింది అన్నమాట.
అలా వేసుకో.
సరేనండి, ఇలా మొత్తం శుభ్రం చేసిన తర్వాత చూపిస్తాను. ఒకటికి 10 మాటలు శుభ్రం చేసుకుంటేనే మనకి ఇంకా క్లీన్గా ఉంటుంది.
అవును, చాలా బాగుండిద్ది. మొత్తం అయితే ఈ విధంగా క్లీన్ చేసేసుకొని ఇది మాత్రం అయితే వేడి నీళ్ళల్లో తీసేస్తే ఇదంతా వచ్చేసిద్దండి బయటకైతే. వేడి నీళ్ళల్లో పెట్టేసుకోవచ్చు.
దాని ప్రాసెస్ కూడా చూద్దాం.
దాని ప్రాసెస్ కూడా చూపిస్తాను, చూద్దాం మరి. బావా ఎంతవరకు వచ్చింది?
రాజీ, పేగులు ఎంత కడిగినా లోనే శుభ్రం అవ్వదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ సన్న పేగులు చిన్న పేగులను ఏం చేయాలంటే ఈ పుల్లను చూసావా, ఈ పుల్ల దీనికి ఇలా గుచ్చి ఇలా తీయాలి. ఇలా తీసిన తర్వాత ఇది తిరగబడిద్ది.
అది తిరగేసుకుంటే
ఈ తిరగబడ్డ తర్వాత ఇంక ఇక్కడ పట్టుకొని చివరన జారుతుంది చూడు, ఇట్లా పట్టుకున్నామంటే ఆటోమేటిక్గా ఇది కిందకు వచ్చేసిద్ది.
అదిగో. అవును,
ఇంకా లోన ఎట్టన్నా బయట ఎట్టన్నా శుభ్రంగా ఉంది కదా, ఇంకా ఈ బయట ఉన్నది మొత్తం శుభ్రంగా వేడి నీళ్ళు వేసి ఉడికిచ్చామంటే శుభ్రంగా దీని మీద ఉన్న ఇంకా వేస్టేజ్ అంతా వెళ్ళిపోద్ది, శుభ్రంగా ఉండిద్ది ఇలాగా.
మనం ఎట్టా ఆడ శుభ్రం చేస్తున్నాం కదా.
సరేనా?
మొత్తం అట్టేసావుగా. సరే బావా, మొత్తం అయితే ఇంకా ఆ విధంగా తిరగేసుకొని క్లీన్ చేసేసుకుందాం.
ఇంకా పొయ్యి ముట్టిపో.
నేను పొయ్యి ముట్టిచ్చేసి ఇంకా దాన్ని కూడా ఉడక పెట్టేస్తే సరిపోద్ది.
ఈ మొత్తం శుభ్రం కడుక్కొని తీసుకొస్తాను నేను.
సరే బావ, మరి ఒకసారి కోసుకొని తీసుకొని రాడికి.
పో, ఉడకబెట్టుకున్న తర్వాత కోసుకుందాంలే.
సరే మరి అండి, కట్టెల పొయ్యి అయితే బాగా మండుతూ ఉంది కదా, మనమైతే వాటర్ అనేది పొయ్యిని పెట్టేసుకుందాం. ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత ఇంకా అది ఉంది కదండి బోటీది అయితే, ఇంకా అది ఉడకబెట్టేసి తోలు తీసేస్తే సరిపోద్ది. మూత పెట్టేసుకుందాం. బావా మొత్తం క్లీన్ చేయడం అయిపోయిందా?
రాజీ, మొత్తం క్లీన్ చేయడం అయిపోయింది. ఇంకా ఈ సంచి ఒకటి దాంట్లో వేసుకుంటే ఉడికిన తర్వాత ఈ మొత్తం తీసేద్దాం.
సరే బావ, మరి అదిగో వేడి నీళ్ళు కూడా పైన పెట్టేసాను. అదిగో ఇంక పెట్టేసేయి, ఎక్కువసేపు ఉడకనిచ్చుకోకుండా లైట్గా ఉడకబెట్టేసుకుని సరిపోద్ది.
సరే రాజకుమారి, శుభ్రం ఉడికినాయా?
బావా శుభ్రంగా ఉడికేసిన బావా.
పట్టుకో. ఆ తోలుది ఇంకా ఇంక సింపుల్ తోలు తీయడమే ఇంకా. అలా మొత్తం ఇంకా సింపుల్గా
తీసేసి ఇంక వేస్టేజ్ అంతా పడేసి ముక్కలు చేసుకొని గోంగూరతో కర్రీ చేసుకోవడం.
ఇంక ముక్కలు చేసుకోవడమే రాజీ.
వేడిగా ఉన్నప్పుడే తీసేయాలి, లేకపోతే రాదా.
సింపుల్గానే వస్తుందిగా. సరే మరి ముక్కలు చేసిన చూద్దాం.
సరే మరి.
అమ్మయ్య రాజీ, కనీసం గంటన్నర పట్టింది రాజీ శుభ్రం చేయడానికి.
బావా అవును బావా, మనం ఏందో కర్రీ చేసుకోవడం మనం సింపుల్, కానీ అదంతా శుభ్రం చేసుకోవడం చాలా కష్టం అయిపోయింది
టేస్ట్ కావాలంటే ఆ మాత్రం ప్రయాసపడాలే కానీ మొత్తానికి అయితే శుభ్రంగా అయిపోయిందండి బోటీ అయితే.
మరి. ఇంక అందుకనే కదా.
తర్వాత వచ్చేసి రాజకుమారి ఇంగ్రీడియంట్స్ మొత్తం రెడీ చేసుకుంది.
ఇంక ఈరోజు మన ఇంట్లో స్పెషల్ వచ్చేసి గోంగూర బోటి కర్రీ, అలానే బోటి బిర్యానీ.
అవునా?
అవును, అందుకని చెప్పేసి పొలంలో కావాల్సినవి అలానే గోంగూర బోటి కర్రీలో కావాల్సినవి మొత్తం అయితే రెడీ చేసేసుకున్నాను.
సరే తొందరగానే మరి.
త్వర త్వరగా అయితే రెడీ చేసేద్దాం.
ఓకే, ముందుగా నూనె పోసేస్తావా?
మరి నూనె వేడే లోపల ఐటమ్స్ మొత్తం చెబుతావా?
బావా చెప్పేస్తాను బావా.
ఫస్ట్ ఆఫ్ ఆల్
గోంగూర, బోటి, అలానే అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, కరివేపాకు ఇవి వచ్చేసి పలావ్లోకి కావాల్సినవి రెడీ చేసుకున్నాను.
గోంగూర,
ఉల్లిపాయ అయితే కర్రీలోకి సన్నగా కట్ చేసుకున్నాను. గరం మసాలా, పసుపు, కారం, కల్లుప్పు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా. ఆయిల్ అయితే వేడవుతూ ఉంది కదా, ఆయిల్ వేడైన తర్వాత మొత్తం వేసేసుకొని కర్రీ చేసేసుకున్నాం. బావా పొద్దు గూకింది బావా, ఏం చేస్తావు?
మరి నీ వంటలేసరికి పొద్దుగూకింది కూడా. సరే కానీ
ఇంకా ఆయిల్ అయితే వేడైంది కదా బావా, ఉల్లిపాయలు మొత్తం అయితే కట్ చేసుకున్నా వేసేసుకున్నాం. సరే బావా, ఉల్లిపాయలు మొత్తం అయితే బాగా ఫ్రై అయినాయి కదా. బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసేసుకున్నాం. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసేసుకున్నాం. సరే బావా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా వేగింది కదా. బాగా వేగిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న బోటి ఉంది కదా, బోటి వేసేసుకున్నాం. సరే బావా, ఈ బోటి మొత్తం అయితే తాలింపులు వేసేసుకున్నాం కదా. మొత్తం అయితే బాగా ఒక 5 నిమిషాలు అయితే ఆయిల్లో ఫ్రై చేసుకున్నట్టుగా అయితే మొత్తం కలిపి వేసేసుకున్నాం.
బాగా ఉడకాలా? సరే రాజీ, బాగా ఉడకాలనుకుంటా ఇంకా.
బావా బాగా ఆయిల్లో ఉడికేసి అదే ఫ్రై అయింది. ఫ్రై అయిన తర్వాత గోంగూర పెట్టేసుకుంటే సరిపోద్ది బావా.
ఎంతవరకు వచ్చింది?
మొత్తం అయితే మనకి బాగా ఆయిల్లో అయితే ఉడికేసినాయి కదా మనకి బోటి ముక్కలు అనేది. బాగా ఉడికేసిన తర్వాత కారం, అలానే పసుపు, గరం మసాలా, కల్లుప్పు మొత్తం వేసేసుకొని కలిపి వేసేసుకున్నాం.
ఓకే
అదేవిధంగా కరివేపాకు అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని కలిపి వేసుకున్నాం.
రాజకుమారి, స్మెల్ ఏంది గుమాయిస్తుందిగా?
బావా స్మెల్ అదిరిపోయింది బావా. కారం, పసుపు ఇవన్నీ వేసిన తర్వాత మనకు కొంచెం కర్రీ రూపం అనేది వచ్చింది. ఈ విధంగా గోంగూర పెట్టకపోయినా కానీ గోంగూర దొరకని వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు.
కూర అవును,
టమాటాలు వేసుకొని చాలా బాగుండిద్ది.
ఫ్రై లాగా ఉంది ఇది.
కొంచెం మనం ఫ్రై కావాలనుకుంటే ఇంక ఇదే విధంగా వేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఫ్రై అనేది బాగా అయింది మనకి, క్రిస్పీ క్రిస్పీగా అయితే. కర్రీ అయితే ఈ విధంగా అయింది కదా. 2 నిమిషాలు ఇంక ఇదే విధంగా ఉడకబెట్టేసుకున్న తర్వాత లాస్ట్ గోంగూర పెట్టేసుకున్నాం.
ఓకే, సూపర్గా ఉంది.
గోంగూర మనకి మామూలు గోంగూర అయితే ఆయిల్లో ఉడకబెట్టడము లేకపోతే నీళ్ళల్లో ఉడకబెట్టడము అలానే జరిగిద్ది. మనకైతే ఇది కొండ గోంగూరే కదా, మనకి కర్రీలోని వేసి కొంచెం చుక్క వాటర్ వేస్తే మన గోంగూర అనేది బాగా ఉడికేసిద్ది. సింపుల్ ప్రాసెస్ బాబా ఈ బోటి కర్రీ చేసుకోవడం అయితే. రేపు ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ విధంగా చేసుకొని తిను, సరేనా
సరే రాజీ, ఇప్పుడే ఉడికిందా శుభ్రంగా?
బావా? కర్రీ అయితే బాగా ఉడికేసింది బావా. లాస్ట్గా అయితే గోంగూర పెట్టేసుకుంటే సరిపోద్ది
ఓకే రాజీ, గోంగూర వేస్తాం మరి ఇంకా.
బావా. వేస్తాను బావా.
వేసే రాజీ. ఇంకో గోంగూర పెట్టేసుకొని మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు ఉంచాలా?
ఒక 5 నిమిషాలు ఉంచేసుకొని ఒక చుక్క వాటర్ పోసేసుకుంటే సరిపోద్ది.
రాజీ గోంగూర వేసావుగా?
గోంగూర వేసిన తర్వాత కొంచెం వాటర్ పోసేసుకుందాం బావా. వాటర్ పోసేసుకున్న తర్వాత కొంచెం గోంగూర కూడా పట్టాలి కదా, కొంచెం టేస్ట్ సరిపడా కల్లుప్పు వేసుకొని మొత్తం కలిపేసుకుందాం.
చెప్తున్నప్పుడు గోంగూర ఉడికిపోతుంది రాజీ.
అంతే, ఇది కొండ గోంగూర.
సరే ఇంకో 10 నిమిషాల తర్వాత చూద్దామా?
ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే కర్రీ అయిపోయింది.
ఓకే.